ఇవాళ ఎన్ని వేల కోట్లు అమ్ముకుంటారో మీకు తెలుసా? మన రాష్ట్రంలో మనం తాగిపిచ్చి మనం కూలి చేసుకున్న డబ్బుల్ని ఆటో నడుపుకునే మా అన్న దగ్గర, పంటలు పండించుకునే మా రైతు దగ్గర కేసీఆర్ మద్యం సీసాలన్నీ సంపాదించిన డబ్బు ముప్పై ఏడు వేల కోట్ల విషయం మనం మర్చిపో, ముప్పై ఏడు వేల కోట్లు. మరి మన సొమ్ము మనకే ఇచ్చి, మన సొమ్ము మనకే ఇచ్చి కేసీఆర్ మాత్రం ఏమంటాడు? పెన్షన్ నేనే ఇచ్చిన, కళ్యాణ లక్ష్మి నేనే ఇచ్చిన, దేశంలో ఎక్కడ లేని సంక్షేమం రాజ్యం అని చెప్పి ఇవాళ మన బుకాయిస్తా ఉంటే, మన అదరగొడతా ఉంటే మాటలతోటి మనం చూసి ముడతాను తప్ప, వింటాము తప్ప, మరి ఆ ముప్పై ఏడు వేల కోట్ల రూపాయల వెనుక పుస్తకం జరిగింది ఎంతమంది కోసం ఆలోచన చేయండి. మీ తెలంగాణ ఊళ్ళల్లో వాడు తాగి తాగి ఇంటికి వస్తాడు, మళ్ళా భార్య చేసిన భార్య చేసిన కూలి పైసలు ఇవ్వమని చెప్తాడు. భార్య కనుక తాగుడు పైసలు ఇవ్వకపోతే భార్యను కొడతాడు. అమ్మ అడ్డం వచ్చి ఎందుకు కొడుతున్నావు అని చెప్పి అమ్మ అడ్డం వస్తే అమ్మను చంపిన కొడుకులు మనం చూసాం తాగుడు మైకల్లో. తండ్రి వద్దంటే తండ్రిని చంపిన కొడుకు చూసాం. ఏ షాపు రాత్రిపూట తెరవదు కానీ బెల్ట్ షాప్ మాత్రం ఎప్పుడంటే అప్పుడే తలుపు కొడితే బెల్ట్ షాప్ తెరుస్తుంది, నీకు కావాల్సిన లిక్కర్ సీసా ఇచ్చే పరిస్థితి దిగజారిపోయింది.